ఇప్పుడే చూశాను కల్కి, మొక్కాలనిపిస్తుంది నాగశ్విని గారి కాళ్ళకి. ప్రభాస్ గారు, అమితాబ్ బచ్చన్ గారు హైటు ఈ సినిమాలో హైలైట్. వాళ్ళిద్దరు ఫైట్ సూపర్ ఉంది, అదిరిపోయింది. అలాగే ప్రజెంట్ దీపికా పదుకొణె ప్రెగ్నెంట్, రొమాన్సీలు లేవు కాబట్టి ఈరోజు గుర్తుకు రాదు నైట్. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సన్ను అకిరా నందు యాక్టింగ్ ఎలా తీశాడు కమల్ హాసన్, సూపర్ ఉంది భయ్యా. నిజంగా 3Dలో చూశాను, సూపర్. ప్రభాస్ గారికి ఎంట్రీ గేట్ వచ్చేసింది హాలీవుడ్కి. ఇక ఈ సినిమాతో హాలీవుడ్ బద్దలైపోద్ది అదనమాట. ఇంకా
అన్న క్లైమాక్స్ ఎలా అనిపించింది అన్న మీకు?
ఈ సినిమాలో రెండు అద్భుతాలు ఉంటాయి. ఒకటి క్లైమాక్స్, రెండోది ఇంటర్వల్ బ్యాంగ్. అలాగే ఈ సినిమాలో మీకు తెలియనిది రాజమౌళి గారు యాక్ట్ చేశారు, అలాగే ఆర్జీవి గారు యాక్ట్ చేశారు, అనుదీప్ గారు యాక్ట్ చేశారు.
మరి ఆర్జీబీ మరి వాళ్ళ కాంబినేషన్.
అన్ని చిన్న చిన్న సీన్లు అయినా సరే సినిమాకి చాలా ఉపయోగపడతాయి వాళ్ళ యాక్ట్ చేసిన సీన్స్ అనమాట.
ఓకే ఓకే.
చాలా బాగుంది. హాలీవుడ్ లాంటి గ్రాఫిక్ నిజంగా మనం అనుకున్నాం గ్రాఫిక్స్ ఏమన్నా మరీ డల్ అయిందా అవుద్దా అని అనుకున్నాం. గ్రాఫిక్స్ నెక్స్ట్ లెవెల్, బాహుబలి తర్వాత అదిరిపోయే గ్రాఫిక్స్ చూసాం మనం. అవెంజర్స్ ఇంటికి వెళ్ళిపోవాలి, అలాగే మిషన్ ఇంపాసిబుల్స్ స్మాష్ అయిపోవాలి. చాలా బాగుంది.
మరి క్లైమాక్స్ లో ప్రభాస్ అన్న విజయ్ దేవరకొండ విజువల్స్ ఎలా అనిపించాయి?
హీస్ కర్ణ, హీస్ కర్ణ సినిమాలో అదరగొట్టేశాడు నిజంగా.
ఎంట్రీస్ ఎలా అనిపించాయి?
ఇంకోటి చెప్పాలి, చాలామంది యాంటీ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళ గురించి చెప్తున్నా.
విజయ్ ఎంట్రీ ఎలా అనిపించింది మరి?
విజయ్ ఎంట్రీ చాలా బాగుంది. విజయ్ ఎంట్రీ బాగుంటుంది, కానీ 2 minutes ఉంటాడు విజయ్ దేవరకొండ, అదరగొడతాడు ఫైట్.